లెఫ్ట్ తిప్పండి స్లోగా. ఎస్, లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి, స్ట్రైట్ చేసుకోండి. ఎస్, రైట్ తిప్పండి కొద్దిగా. ఎస్, ఎక్సలేటర్ ఇవ్వండి, ఎక్సలేటర్ రిలీజ్ చేయండి. రైట్ తిప్పండి కొద్దిగా, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. హారన్ అప్లై చేయండి, రైట్ తిప్పండి, రైట్. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. ఫస్ట్ రోజుకి ఈ రోజుకి ఎలా ఉంది మేడం?
ఆ! చాలా ఫ్రీగా పోతుంది.
ఫ్రీ అవుతుంది.
హ్మ్.
అంటే ఫస్ట్లో చాలా భయపడ్డారు కదా.
అవును.
రైట్ తిప్పండి. స్టీరింగ్ కొద్దిగా కంఫర్ట్గా ఉందా అప్పటికంటే ఇప్పుడు?
ఆ! అప్పటికన్నా ఫ్రీగా ఉంది.
ఓకే
నాకు కొంచెం అర్థమవుతుంది సార్. అంటే ఎప్పుడు ఏం యాక్షన్ తీసుకోవాలి.
ఓకే, రైట్ తిప్పండి కొద్దిగా, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. అంటే మీరు ఫస్ట్లో క్వశ్చన్ అడిగారు గుర్తుందా? నాకు వెహికల్ వస్తుందని ఒక డౌట్ అడిగారు గుర్తుందా?
ఆ!
ఇప్పుడు ఆ డౌట్ అనేది క్లారిఫై అయిందా మేడం? రైట్ తిప్పండి. ఈ క్వశ్చన్ 15 డేస్ తర్వాత మిమ్మల్ని మళ్ళీ అడుగుతానని చెప్పాను కదా.
ఆ!
బ్రేక్ రిలీజ్ చేయండి. కాన్సన్ట్రేషన్ అండ్ నేర్చుకోవాలని ఒక పట్టుదల ఉంటే మనము ఏజ్తో సంబంధం లేదు.
హ్మ్.
సో ఎంతటి వారైనా నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది ఈ డ్రైవింగ్ అనేది. బ్రేక్ రిలీజ్ చేయండి. వన్స్ ఒకసారి డ్రైవింగ్ వచ్చిందంటే మన లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అన్నట్టు. సో స్టడీ ఎలా ఉండిపోతుందో ఈ డ్రైవింగ్ కూడా అలాగే ఉండిపోతుంది. బ్రేక్ రిలీజ్ చేయండి. రైట్, కొద్దిగా రైట్ తిప్పండి, స్టీరింగ్ రైట్ తిప్పండి, రైట్ ఇండికేటర్ వేయండి. ఎస్, బ్రేక్ చేయండి, క్లచ్ నొక్కండి కంప్లీట్. ఎస్, రైట్ తిప్పండి. ఎస్, లెఫ్ట్ తిప్పేసేయండి స్లోగా, క్లచ్ రిలీజ్, లెఫ్ట్ టర్న్, క్లచ్ కంప్లీట్గా నొక్కండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పేసేయండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా, రైట్, ఇమీడియట్లీ రైట్, రైట్, కొద్దిగా రైట్ టర్న్ చేయండి, స్ట్రైట్ చేసేసుకోండి. ఎక్సలేటర్ ఇవ్వకూడదు ఎందుకంటే డ్యామేజ్ చేస్తున్నాయి కాబట్టి.
హ్మ్.
ఇన్ కేస్ ఎక్సలేటర్ ఇచ్చేస్తే మన వెహికల్ స్పీడ్గా వెళ్ళడానికి ట్రై చేస్తుంది. ఇలా రైట్ లెఫ్ట్ బెండ్ అయ్యేసరికి మనం ఎంతో స్పీడ్గా వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, అంతే తప్ప మినిమం వెళ్ళేది అక్కడ 10 to 20 మధ్యలోనే వెళ్తూ ఉంటుంది.
ఆ! స్పీడ్. హ్మ్.
సో ఆ రైట్ లెఫ్ట్ అనేసరికి మనకు ఎక్కువ హెవీ స్పీడ్ వెళ్తున్న ఫీలింగ్ వచ్చేస్తుంది. రైట్ తిప్పండి కంప్లీట్, తిప్పండి కంప్లీట్ రైట్, క్లచ్ కొద్దిగా రిలీజ్ చేయండి. ఎస్, క్లచ్ నొక్కండి కంప్లీట్, రివర్స్ గేర్ వేయండి, neutral, right down. Yes, complete left తిప్పండి, స్టీరింగ్ తిప్పండి కంప్లీట్ లెఫ్ట్, గేర్ పడలేదు, క్లచ్ నొక్కండి, సౌండ్ వస్తుందా అక్కడ?
హ్మ్.
క్లచ్ నొక్కండి, డౌన్ అనండి. ఎస్, ఇప్పుడు కంప్లీట్గా పడింది. లెఫ్ట్ తిప్పండి, కంప్లీట్ లెఫ్ట్ తిప్పేసేయండి, స్లోగా రిలీజ్ చేయండి clutch.
హ్మ్.
Back side left side డోర్లోంచి చూసుకోండి, ఇక్కడ బ్యాక్ సైడ్ లెఫ్ట్ సైడ్ డోర్లోంచి చూడాలి లెఫ్ట్ తిప్పేటప్పుడు మాత్రమే.
హ్మ్.
క్లచ్ నొక్కండి. మిర్రర్ చూస్తే మిర్రర్ బ్యాక్ సైడ్ కనబడుతూ ఉంటుంది.
బాయ్.
సైడ్కి ఎవరు ఉన్నారని తెలియడానికి మనం అక్కడ బ్యాక్ సైడ్ డోర్లో నుంచి వెళ్ళి చూసుకోవాలి.
హ్మ్.
ఫస్ట్ గేర్ వేయండి, క్లచ్ రిలీజ్ చేయండి. మీరు లెఫ్ట్ పట్టుకున్నారు, మళ్ళీ సేమ్ యాచెస్ అక్కడికే వెళ్ళిపోతుంది చూడండి. రైట్ తిప్పండి, స్టీరింగ్ తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, రైట్. చూడండి క్రాస్ అయింది, స్ట్రైట్ అయింది కదా. వాపస్ చేయండి, స్టీరింగ్ వాపస్ చేయండి, చేయండి, వాపస్ చేయండి, బాస్. సో కొద్దిగా లెఫ్ట్కి వచ్చింది కదా, మళ్ళీ రైట్ తిప్పండి, తిప్పండి, రైట్, కొద్దిగా రైట్ తిప్పండి, కొద్దిగా రైట్.
హ్మ్.
స్ట్రైట్ అయింది కదా, క్లచ్ నొక్కి బ్రేక్ చేసుకోండి, స్టీరింగ్ స్ట్రైట్ చేసుకోండి.
హ్మ్.
Neutral, hand brake. Gears కొద్దిగా డిఫికల్ట్గా అనిపిస్తుంది మీకు. సో లైక్ ఏంటిదని అంటే క్లచ్ కంప్లీట్గా ప్రెస్ చేయట్లేదు మీరు, ఫుల్ క్లచ్ నొక్కితే మాత్రమే మన గేర్ షిఫ్టింగ్ అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు క్లచ్ రిలీజ్ చేయండి, గేర్ షిఫ్ట్ చేయడానికి ఏదన్నా గేర్ ట్రై చేయండి, పడట్లేదు కదా మేడం.
హ్మ్. పడట్లేదు.
క్లచ్ నొక్కండి, ట్రై చేయండి, ఇప్పుడు పడిపోయింది చూసారా. థర్డ్ గేర్ వేయండి, ఫ్రంట్. ఓకే, సెకండ్ గేర్ వేయండి, న్యూట్రల్, లెఫ్ట్కి బెండ్ చేయండి, లెఫ్ట్ డౌన్, లెఫ్ట్, అది reverse gear.
హ్మ్.
Okay, neutral, left down, లెఫ్ట్కి బెండ్ చేయండి, అది న్యూట్రల్ అనండి.
హ్మ్.
మీరు హాఫ్ హ్యాండ్ ఇట్లా పెట్టుకోండి సైడ్కు, రైట్ సైడ్, రైట్ సైడ్ పెట్టుకోండి, లెఫ్ట్ డౌన్, ఈజీగా ఉంటుంది. హాఫ్ హ్యాండ్ తను ఫ్రంట్ కనండి, హాఫ్ హ్యాండ్ ఫ్రంట్ ఫ్రంట్ పెట్టుకోండి, హాఫ్ హ్యాండ్ ఫ్రంట్ కనండి.
అవును. ఆ!
థర్డ్ ఫోర్త్ గేర్ ఫింగర్స్తో బ్యాక్,
పోతుంది.
థర్డ్ గేర్ అయింది, హాఫ్ హ్యాండ్తో front. Yes, second gear neutral, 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 left down, అది థర్డ్ గేర్ అయింది.
హ్మ్.
సెకండ్ గేర్ అయింది, న్యూట్రల్, లెఫ్ట్ డౌన్, న్యూట్రల్కి వచ్చి లెఫ్ట్ అనాలి. మీరు ఎందుకు అక్కడ సెకండ్ గేర్ కాడ కన్ఫ్యూజ్ అయిపోతున్నారంటే థర్డ్ గేర్లోనే బెండ్ చేస్తున్నారు, సో అందుకు మీకు హార్డ్ అనిపిస్తుంది. న్యూట్రల్ అనండి. సో న్యూట్రల్ అన్న ప్రతిసారి థర్డ్ ఫోర్త్ పొజిషన్లోకి వచ్చి రెడీగా ఉంటుంది. Second gear left down, left down, అది న్యూట్రల్ అనండి. సెకండ్ గేర్ వేయండి, న్యూట్రల్ అనండి, న్యూట్రల్ అనండి. థర్డ్ ఫోర్త్ చూడకుండా వేయండి. థర్డ్ గేర్ వేయండి, సెకండ్ గేర్ వేయండి, న్యూట్రల్ అనండి. ఫస్ట్ గేర్ వేయండి, ఎస్, న్యూట్రల్ అనండి, left down, second gear, neutral, second gear, neutral, second gear, neutral, third gear, reverse gear, right down. అది రివర్స్ గేర్ ఒక సౌండ్ వచ్చింది చూసారా, టిక్ అని ఒక సౌండ్ వచ్చింది.
ఆ!
ఆ టిక్ అనే సౌండ్ ప్రతి ఒక్క కొత్త వెహికల్కు పాత వెహికల్కి అలా సౌండ్ వస్తూనే ఉంటుంది.
హ్మ్.
రివర్స్ గేర్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది. సో రివర్స్ గేర్ ఎందుకు హార్డ్గా ఉంటుందంటే కొంతమంది అతి తెలివితోటి ఏం చేస్తారనంటే, న్యూట్రల్ అనండి చెప్తాను, అతి తెలివితోటి ఏం చేస్తారంటే వీడియో గేమ్ టైప్లో ఫ్రంట్కి వెళ్తాం కదా, యాక్సిడెంట్ అయితే ఏమన్నా సడన్గా రివర్స్ గేర్ వేయడానికి ట్రై చేస్తూ ఉంటారు.
ఓకే.
అట్లా ఎట్టి పరిస్థితుల్లో గేర్ అనేది వేయకూడదు.
హ్మ్.
సో ఎప్పుడైతే ఆగి ఉంటామో రివర్స్ గేర్ వేయండి. ఇప్పుడు రివర్స్. చూడండి ఎంత హార్డ్గా పడుతుందో. ఆగి ఉన్నప్పుడు పడడానికి చాలా హార్డ్నెస్గా ఉంటుంది.
హ్మ్.
రన్నింగ్లో గేర్ వేయడానికి ట్రై చేస్తారు. ఒకవేళ మనం ట్రై చేసిన గేర్ అనేది షిఫ్ట్ కాదు.
హ్మ్.
ఒకవేళ ట్రై చేస్తే గేర్ బాక్స్ బ్లాస్ట్ అయిపోతుంది అక్కడే.
ఆ!
గేర్ అనేది సడన్గా మనకు ఫ్రంట్ తిరుగుతుంది, సడన్గా వెనక్కి తిరగమంటే తిరగదు కదా మేడం. ఇట్లా ఆగినప్పుడే హార్డ్గా గేర్ షిఫ్ట్ అవుతూ ఉంటుంది అన్నట్టు. న్యూట్రల్ అనండి, ఫస్ట్ గేర్ వేయండి, ఎస్ న్యూట్రల్ అనండి, second gear neutral, second gear neutral, second gear, yes neutral. ఇప్పుడు గేర్స్ ఓకేనా మేడం?
ఆ!
సో రేపు ఈరోజు జరిగిన మిస్టేక్ అనేది జరగకుండా ఉండాలి, ఓకేనా?
ఆ!
మీకు mistake gear second gear shifting ఒకటి, ఫుల్ క్లచ్ ప్రెస్ చేయట్లేదు, ఈ రెండు మాత్రమే ఉన్నాయి.
హ్మ్.
ఈ లెఫ్ట్ సైడ్ కానివ్వండి, రైట్ సైడ్ కానివ్వండి, అబ్జర్వేషన్ ఎవ్రీథింగ్ ఓకే. పెద్ద వెహికల్స్ వచ్చినప్పుడు కూడా కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు.
హ్మ్.
సో లైక్ ఏంటిదని అంటే టర్నింగ్ ఎక్కడైతే టర్నింగ్ తీసుకుంటామో జస్ట్ ఒక్కసారి మీరు ట్రై చేయండి.
హ్మ్.
సో లెఫ్ట్ సైడ్ చూసుకుంటున్నారు ఈజీగా. యాక్చువల్గా అందరికీ లెఫ్ట్ సైడ్ ఇబ్బంది ఉంటుంది, కానీ మీరు లెఫ్ట్ సైడ్ పర్ఫెక్ట్గా చేస్తున్నారు. రైట్ సైడ్ టర్న్ తీసుకుంటప్పుడు చూసుకోలేకపోతున్నారు.
అవును సార్.
సో టర్నింగ్ అనగానే ఇమీడియట్లీ టర్న్ తీసి తీసుకుంటున్నారు. నా పక్కన రైట్కి ఎవరు ఉంటున్నారు అనేది చూడలేకపోయారు.
రైట్. హ్మ్.
దాంట్లో 2 టైమ్స్ మిస్టేక్ అయింది ఈరోజు. సో ఈ క్లచ్ ఒకటి, గేర్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది రేపటి క్లాస్లో, ఓకేనా? హ్యాండ్ బ్రేక్ వేసారు కదా, క్లచ్ రిలీజ్ చేయండి.
హ్మ్.